Welcome back to our channel Moonshine Divine Tarot. Friends, ఇవాళ వీడియోలో మనము మీ partner ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు ఈ వీడియో చూసే టైంకి తన ఆలోచన విధానం ఎలా ఉందో ఈ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, ఓకేనా? అండ్ తను పాజిటివ్గా ఆలోచిస్తున్నారా లేదా నెగటివ్ ఆలోచిస్తున్నారా? లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ వీడియో వర్తిస్తుందండి, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్ అందరూ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్ అందరికీ చాలా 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 thank you very much అండి. అండ్ ఇంకా చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ మన వీడియో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అండ్ లైక్ కూడా చేయట్లేదు. అలాగే వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన వీడియో ఇంకొంతమందికి హెల్ప్ అవుతుందండి. మీకు ఎలా హెల్ప్ అవుతుందో మీకు ఒక మెసేజ్ అనేది ఈ ఛానల్లో దొరుకుతుందని అనుకుంటున్నాను. అలాగే కొంతమంది బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా నా ఛానల్ ద్వారా వాళ్ళకు కూడా కొద్దిగా హెల్ప్ అవుతా అవ్వాలి అని నా ఆలోచన. ప్లీజ్ ఫ్రెండ్, మీరు చేసేది ఒకటే, లైక్ చేయడం అంతే. మీరు లైక్ చేయడం వలన కొంతమందికి కూడా హెల్ప్ అవుతుంది, ఓకేనా? ప్లీజ్ అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనం చా మన వీడియో స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? మీ partner మీ గురించి ఈ వీడియో చూసే టైంకి తన ఆలోచన విధానం ఎలా ఉంది, పాజిటివ్గా ఆలోచిస్తున్నారా నెగిటివ్ ఆలోచిస్తున్నారా, ఓకేనా? మీ partner అసలు ఏ రాశిలో వారు, అవన్నీ నేను చెప్పేస్తాను, ఓకేనా? లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది వర్తిస్తుంది, ఓకేనా? ఓకే, మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం మరి. Please angels, please divine, please మా వ్యూవర్స్కి యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇవ్వండి. వాళ్ళ partner వాళ్ళ గురించి ఏం థింక్ చేస్తున్నారు ఫ్రెండ్స్, ఎవరు పడితే వాళ్ళని నమ్మేసి మోసపోకండి, ఓకేనా? రిలేషన్షిప్లో కొంతమంది వస్తారు, సడన్గా వస్తారు అండ్ సడన్గా వెళ్ళిపోతారు. వాళ్ళు టైంపాస్కి వస్తారు, కానీ మీరు మాత్రం లైఫ్ లాంగ్ బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఆ పర్సన్ని కొన్ని రోజులు గ గమనించండి. తన ఆలోచన విధానం, తన నడవడిక ఎలా ఉందో గమనించిన తర్వాతనే మీరు రిలేషన్షిప్లోకి వెళ్ళండి, ఓకే? ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ మా వ్యూవర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. వాళ్ళ partner ఈ వీడియో చేసి చూసే టైంకి తన ఆలోచన విధానం ఎలా ఉందో మా వ్యూవర్స్కి తెలియజేయగలరు, ఓకేనా? అనుకున్నా.
మన ఛానల్లో కార్డ్స్ మాత్రం చాలా యాక్యురేట్గా వస్తున్నాయి ఫ్రెండ్స్, మీరు గమనించారో లేదో చాలా యాక్యురేట్ రీడింగ్ ఉంటుంది మన ఛానల్లో. ఓకే, అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇది కూడా రావాల్సిందే. సూపర్. అసలు ఆ కార్డ్స్ వస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి అసలు. ఎందుకంటే మీ partner ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయో మీకు తెలిసిపోవాలి, దానివల్లనే మీరు జాగ్రత్త పడాలి, మీ లైఫ్ని మీరు స్పాయిల్ చేసుకోకూడదు, అది నా ఆశ అన్నమాట. సో అలాగే కార్డ్స్ అనేది నా ద్వారా యూనివర్స్ మీకు ఈ మెసేజెస్ ఇప్పిస్తుందనేసి నేను అనుకుంటున్నాను. మీరు లైక్ చేయడం వలన ఇంకొంతమంది కూడా మన ఛానల్ అనేది హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఏంజల్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి మా వ్యూవర్స్కి. Please angels, please divine, please accurate reading ఇవ్వండి మా వ్యూవర్స్కి. ఓకే, కొంతమందికి ఎక్సెట్రా మ్యాటల్ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుందంటే ఈ వీడియోలో. Please angels, please two cards give me. One more card. Cards తీసుకోను, మీకు చూపిస్తున్నానండి. మీ partner heart break అయింది, ఏదో ఒక విషయంలో మీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు, మీకు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, రెండు విషయాల్లో జగిల్ అవుతున్నారు, మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారండి మీ పర్సన్. మీ పర్సన్ కొంతమంది కాంటాక్ట్లో కూడా లేనట్టున్నారు.
మీ నెంబర్ బ్లాక్ చేసి కూడా ఉంటారండి కొంతమందికి. మీ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్ చేసి కూడా ఉంటారు, లేదా మీరన్నా మీ పర్సన్ని చేసి ఉంటారు. One more card please angels. ఈ కార్డ్ ఇందాక వచ్చింది, అది తీసుకున్నాను, మళ్ళీ పెట్టేశాను, మళ్ళీ అదే కార్డ్ వచ్చింది. కాబట్టి యూనివర్స్ అనేది మీకు ఏదో ఒక మెసేజ్ ఇవ్వాలి అనుకుంటుంది అని అర్థం చేసుకోండి, ఓకేనా? చూసారు కదా, ఇందాక రీయూనియన్ కార్డ్ వచ్చింది, మళ్ళీ రీయూనియన్ కార్డ్. దీన్ని ఇక్కడ పెట్టేద్దామండి, సారీ. ఫస్ట్ అండి మనము మీ రాసిన పేర్లు ఏంటో చెప్పేస్తాను నేను ఫస్ట్, ఓకేనా? మేషం, సారీ మిథునం, తుల, కుంభరాశి అండ్ వృషభం, కన్య, మకర రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి. ఇవి స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయండి. ఎక్కువ శాతము వృషభం, కన్య, మకర రాశి ఎనర్జీస్ చాలా ఉన్నాయండి, ఓకేనా? ప్రస్తుతానికైతే మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారు మీ గురించి అంటే, మీరు ఆన్లైన్లో ఆన్లైన్లో ఉన్నారా లేరా అని ఫస్ట్ గమనిస్తున్నారండి తను చాలా. అండ్ మీ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయండి, మీ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయి తనకి, కానీ ఎవరిని చూస్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే మీది, తనకు వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట మీ పర్సన్కి. ఓకే, తలకాయ కింద కాలు పైన వేసేసుకొని ఆలోచిస్తున్నారు, చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారండి మీ పర్సన్. ఆలోచించి ఆలోచించి మళ్ళీ జగిల్ అవుతున్నారు. ఫాస్టా ప్రజెంటా అనేది ఆలోచిస్తున్నారనమాట. రెండు విషయాల మీద జగిల్ అవుతున్నారు. కానీ మీ పర్సన్ ఏం చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, మీ దగ్గరికి రావాలని, మీరే తన లైఫ్లో ఉండే త అప్పుడు తను హ్యాపీగా ఉంటారని మీ పర్సన్ అనేది అనుకుంటున్నారండి. మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు అండ్ మీకు చిన్న ఆఫర్ ఏదైనా తీసుకురావాలనుకుంటున్నారు మీ పర్సన్.
నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మాత్రం కాల్ ఆర్ మెసేజ్ కూడా వస్తుంది మీ పర్సన్ పర్సన్ దగ్గర నుంచి అండి. ఓకే, మీ లైఫ్లో ఉంటే తను తన విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి. తను చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. ఓకేనా? అండ్ మళ్ళీ తను తన వర్క్లో చాలా బిజీ ఉంటున్నారండి. మీ పర్సన్ చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. అండ్ కొంతమంది తను మీ రిలేషన్షిప్లో మీరేమనుకుంటున్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని మీరు అనుకుంటున్నట్టున్నారు. ఓకేనా? అండ్ కొంతమంది హీల్ అవుతున్నారండి. కొంతమంది పర్సన్స్ వాళ్ళను వదిలేసి వెళ్ళిపోయారు కదా, పర్సన్ ఇప్పుడు వాళ్ళ లైఫ్లో చాలా హీలింగ్ జరుగుతుందండి, హీల్ అవుతూ ఉన్నారు. అండ్ కొంతమందికి ఇది పాస్ట్ లైఫ్ లైఫ్ కనెక్షన్ అయి ఉంటుంది. అండ్ సోల్మేట్ మీరిద్దరండి. మీ మధ్యలో చాలా స్ట్రాంగ్ బాండింగ్ ఉందండి ఆ పర్సన్కి మీరు, కాబట్టి మిమ్మల్ని అంత తొందరగా ఆ పర్సన్ అనేది వదులుకోలేరు. ఓకేనా? ఎన్నిసార్లు పారిపోయినా మళ్ళీ తిరిగి మీ దగ్గరకే వస్తారు. అక్కడే తనకు హ్యాపీగా ఉంటారు. తను తను ఎన్ని దేశాలు తిరిగి వచ్చినా లాస్ట్కి అక్కడ హ్యాపీగా ఉండలేరు. ఎన్ని తిరిగినా ఎక్కువ ఎంతమంది దగ్గరికి వెళ్ళినా తనకు మీరే తనని ఎంప్రెస్ లాగా కనిపిస్తారు. అప్పుడే తను కూడా హ్యాపీ ఫీల్ అవుతారన్నమాట. ఓకేనా? కాబట్టి బాధపడకండి. ఓకే, మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు ఖచ్చితంగా. మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళి ఎంత దూరం వెళ్ళినా మళ్ళీ మీ దగ్గరికి వస్తారు మీ పర్సన్. అండ్ తన ప్రేమను కూడా మీకు ఇవ్వాలనుకుంటున్నారండి. తన ప్రేమను అండ్ చాలా ఏమంటారు, చాలా మెచ్యూర్ పర్సన్ ఉంటారండి మీ పర్సన్. తను ఒక పొజిషన్లో ఉండి ఉంటారు మీ పర్సన్ కూడా. ఓకేనా? తన మీద ఒక ఆఫీస్ అయితే ఒక బాస్ లాగా, అండ్ అడ్వకేటర్, ఒక ప్రిన్సిపాల్ కాలేజీ అయితే అలా చాలా హై పొజిషన్లో ఉండే పర్సనే ఉంటారండి మీ పర్సన్. అందుకని రిలేషన్షిప్కి అంత తక్కువ టైం ఇస్తారు. తన వర్క్లోనే చాలా ఫోకస్గా తను వర్క్ మీదే చాలా ఎక్కువ ధ్యాస ఉండేటట్టు ఉంది మీ పర్సన్కి. ఓకేనా? మీ పర్సన్కి ఇప్పుడు మీరు ఎలా కనిపిస్తున్నారు హీల్ అయిన తర్వాత అంటే, కొంతమంది హీలింగ్ అవుతున్నారు, కొంతమంది యూనివర్స్ని ప్రేయర్ చేసుకుంటూ తను హీల్ అవుతున్నారు మన వ్యూవర్స్ కొంతమంది. ఓకేనా? హీల్ అయిన తర్వాత కొంతమంది హీల్ అయిన వాళ్ళు మీ పర్సన్కి మీరు ఒక ఎంప్రెస్ ఎనర్జీలో కనిపిస్తున్నారన్నమాట. ఓకేనా? కొంతమందికి అయితే ఎక్స్ట్రా ఎక్సెట్రా మ్యాటర్ లైఫ్ ఉంది, రిలేషన్షిప్ ఉందండి. ఓకేనా? మీ మీ పర్సన్ అయితే మీ కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. అండ్ మీరు ఆన్లైన్లో ఉన్నారా, అండ్ ఎప్పుడు వెళ్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు ఆన్లైన్లో నుంచి, అలా అన్నీ చాలా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి అది కూడా మీరు కొద్దిగా గమనిస్తూ ఉండండి. ఓకేనా? నాకు ఎందుకో ఇక్కడ నుంచి సా నాకు సాటిస్ఫై కొన్ని ఇంకా కొన్ని మీ పర్సన్ ఫీలింగ్స్ తెలుసుకోవాలనిపిస్తుంది. ఓకేనా? ఇంకొన్ని మనం చూద్దాం.
మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? పాజిటివా నెగటివా? త్రీ కార్డ్స్ తీసేసుకుందాం. తన చుట్టూ ఏదో అన్వాంటెడ్ థింగ్స్ నేను కట్ ఆఫ్ చేసేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు మీ పర్సన్. అండ్ తను హై పొజిషన్ పర్సన్ అయినా కదా, ఖచ్చితంగా చూస్తున్నారు కదా, మీ పర్సన్ ఒక హై పొజిషన్లో ఉండే పర్సన్ అయి ఉంటారండి. King, king, queen. Okay, wife and husband కూడా అయి ఉండొచ్చు దీంట్లో, ఈ రీడింగ్లో. ఓకేనా? ఏదో ఒక విషయంలో సైలెంట్ క్లోజ్ క్లోజ్డ్ బుక్ అయిపోయారండి, ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయారు. కానీ ఈ పర్సన్కి చాలా తెలివి ఎక్కువ ఉంటుందండి, చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ కూడా అయి ఉంటారు. ఓకేనా? మీ పర్సన్ మిమ్మల్ని మంచిగా మాట్లాడుకుంటా మిమ్మల్ని మోసం చేసే ఛాన్స్ కూడా ఉందండి కొంతమందికి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏదో ఒక విషయంలో మీరు జస్టిస్, ఏదో ఒక విషయంగా మీరు జస్టిస్ కావాలనుకుంటున్నారు మీ పర్సన్ దగ్గర నుంచి. ఓకేనా? అండ్ మీ మీద చాలా డెవిల్ ఎనర్జీ ఉందండి. మీ పర్సన్ చూడడానికి బాగుండి ఉంటారు. తను చాలా అంటే మీరు తను ఏమంటారు, మీ మీద అయితే చాలా డెవిల్ ఎనర్జీ అయితే ఉందండి మీ పర్సన్కి. చాలా పొసెసివ్గా ఉన్నారన్నమాట. మిమ్మల్ని ఎలాగైనా సాధించుకోవాలి. అండ్ మీ మీద చాలా అట్రాక్షన్ ఉందండి మీ పర్సన్కి. దానివల్ల తను నిద్ర కూడా పోవట్లేదండి మీ మీద అట్రాక్షన్తో. మీరు రానివ్వట్లేదు దగ్గరికి కదా, సో తను నిద్ర కూడా పట్టట్లేదు, తన హెల్త్ కూడా పాడవుతుందండి. ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి అనేసి ఆలోచిస్తున్నారండి మీ పర్సన్. చాలా బాధపడుతున్నారు. మీకు కఫ్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్కి మిమ్మల్ని పొందితేనే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందన్నమాట. ఓకేనా? అప్పుడే తను హ్యాపీగా ఉంటారు. అప్పటిదాకా తను హ్యాపీగా ఉండరు. తను ఎంత దూరం వెళ్ళినా మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. మీ మీద తనకి చాలా అట్రాక్షన్ ఉందన్నమాట. ఏదో ఒక విషయంగా మాత్రం చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారండి మీ పర్సన్. ఓకేనా? మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి కూడా ఉంటుంది. ఓకేనా? మరి మీ దగ్గరికి మీ కాల్ ఆర్ మెసేజ్ ఎన్ని రోజులలో వస్తుంది? ఒక్క కార్డు తీసుకుంటాను. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే మీ partner దగ్గర నుంచి మీకు ఎన్ని రోజులలో కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది తెలియజేయగలరు యూనివర్స్? ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇవ్వండి మా వ్యూవర్స్కి. రీడింగ్ అనేది యాక్యురేట్గా ఉండాలండి, ఓకేనా? యూనివర్స్ ప్లీజ్ మా వ్యూవర్స్కి వాళ్ళ partner long distance relationship అయితే ఎన్ని రోజుల్లో కాల్ ఆర్ మెసేజ్ చేస్తారు, వాళ్ళ దగ్గరికి వస్తారు? ఓకే, తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారండి. చెప్పాను, ఇందాకే చెప్పాను కదా, చాలా బాధపడుతూ ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ అండ్ తనకు ఆప్షన్స్ ఉన్నా కూడా మీ పర్సన్కి తను మిమ్మల్ని చూస్ చేసుకొని ఉన్నారని నేను ఫస్టే చెప్పాను కదా. తనకు ఆప్షన్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. ఓకే, చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా మీ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకొని ఉన్నారు. ఇక్కడ ఇక్కడ టూ ఉన్నాయి కదా, ఇక్కడ మిమ్మల్ని పట్టేసుకొని ఉన్నారన్నమాట. ఓకే, తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారండి మీ పర్సన్. అండ్ మీకు చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి వచ్చేసి మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, రీయూనియన్ చేయాలనుకుంటున్నారు, మీకు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారండి మీ పర్సన్. ఓకేనా? చాలా అంతకుముందు ఆయన మెచ్యూర్గా వెళ్ళిపోతే ఇప్పుడు చాలా మెచ్యూర్గా తిరిగి వస్తున్నారు మీ పర్సన్. అండ్ తను హై పొజిషన్ కాబట్టి తనకు వర్క్లో కూడా చాలా బిజీగా ఉన్నారు తను. మీరు కూడా కొద్దిగా అర్థం చేసుకోండి, మీ దగ్గర రాకపోవడానికి కొద్దిగా వర్క్లో ఫోకస్. అండ్ ఎవరో ఒకరు తనను ఆపుతున్నారండి. కొంతమంది ఫీమేల్ అయి ఉంటారు, ఫీమేల్ కాదు మేల్ అయి ఉంటారు. ఎవరు మేల్ పర్సన్ మీ దగ్గర అయితే రాకుండా తనను అడ్డుపడుతున్నారండి. అవన్నీ తను క్లారిటీ తీసేసుకొని మీ దగ్గరికి అవన్నీ కట్అప్ చేసేసి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఓకే, మీకు రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు, మీతో మ్యారేజ్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేస్ చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ కొంతమంది అయితే ఫ్రెండ్ సర్కిల్లో అయితే కొంతమంది ఆ టెంపుల్స్కి విజిట్ చేసే అవకాశం ఉందండి, విందు వినోదాలు పాల్గొంటారు. కొంతమంది టెంపుల్స్ కూడా టెంపుల్స్కి కూడా విజిట్ చేసే ఛాన్స్ ఉందన్నమాట. అంటే తీర్థయాత్రలకు వెళ్తారు కదా, అలాగనమాట వెళ్ళే ఛాన్స్ కూడా కొంతమంది ఛాన్స్ ఉందన్నమాట. ఓకే, ఏదో ఒక విషయంలో చాలా బాధపడుతున్నారండి మీ పర్సన్, చాలా హార్ట్ బ్రేక్ అయింది మీ పర్సన్కి. ఓకే, ఓకే, ఇవండి ఈ వీడియో, ఇవాళ వీడియో. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ మీ partner energies చూద్దాం ఒకసారి. ఓకేనా? మీ partner energies, universe మా వ్యూవర్స్ వాళ్ళ partner energies తెలియజేయగలరు మా వ్యూవర్స్కి. మీ partner energies అండి ఇవి. చెప్పాను కదా, ఏదో విషయంగా మీ partner చాలా బాధపడుతున్నారండి. తనని హీల్ చేసేది ఎవరు? మీరే, మీ పర్సన్. అండ్ మీతోనే చాలా తనను బాగా కేరింగ్గా చూసే పర్సన్ మీరే. తనకి తను అన్ని విధాలా తగిన వ్యక్తి కూడా మీ పర్సన్కి మీరే అని తనైతే చాలా ఫీల్ అవుతున్నారండి. ఓకేనా? మీ పర్సన్ ఇంటెన్షన్స్ అన్నీ మంచిగా ఉన్నాయండి. మీ మీద చెడు అయితే ఏమీ లేదు. మీ మీద లవ్ ఉంది, ప్రేమ ఉంది, అట్రాక్షన్ ఉంది. అండ్ తన ప్రేమనంతా మీకే ఇచ్చేయాలనుకుంటున్నారండి ఈ ప్రపంచంలో. ఇంకా మీరే తనకి హ్యాపీనెస్ని ఇవ్వగలరు. తన అంత తన మదర్ లాగా మీరే అంత కేర్ చూపించగలరు. మదర్ లాగా మీరే తనని హ్యాపీగా చూసుకోగలరని మీ పర్సన్కి అయితే అర్థమైపోయింది. చాలా కేరింగ్ కనెక్షన్గా మీతో ఫీల్ అవుతున్నారనమాట. అండ్ ఏదో స్టార్ వార్నింగ్ అండ్ మీ మీ పర్సన్ లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది రాబోతుందండి, కానీ దాని తర్వాత మంచి జరుగుతుందన్నమాట. ఓకేనా? రెండు విషయాల జగిల్ అవుతున్నారు కదా, తన ఫాదర్ ఎవరైనా ఉండొచ్చు మీ మధ్యలో రాకుండా. సో దాని వలన తను కొద్దిగా బాధపడి ఉండ ఉంటారు, పడతారేమో మేబీ. కానీ అవన్నీ కటాఫ్ చేసేసి మీ మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చేస్తారు. ఓకేనా? అవన్నీ ఇక్కడ సేమ్ కార్డ్స్ చూసారు కదా, ఇక్కడ కూడా రెండు విషయాలు జగిలవుతున్నారు. మీ పర్సన్కి మీరు ఇప్పుడు ఓ ఎంప్రెస్ లాగా, ఓ స్టార్ లాగా కనిపిస్తున్నారనమాట. తను మిమ్మల్ని పొందితేనే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారన్నమాట. ఓకేనా? మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఓకే, తన విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందన్నమాట. మీతోనే తనకు అన్ని విధాలుగా మీరే తన తగిన వ్యక్తి అని మీ పర్సన్కి అయితే చాలా క్లారిటీగా ఉన్నారు. ఓకేనా? మీరు కూడా అలాగే ఉండండి. మీ పర్సన్ మిమ్మల్ని ట్రూ లవ్ అయితే చేస్తున్నారు. ఎలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ అయితే లేదు. ఓకేనా? ఆప్షన్స్ అంటే ఫస్ట్ ఒక కార్డ్ వచ్చింది మన ఆప్షన్ అంటే అది కెరియర్ కూడా కావచ్చు, ఇంట్లో ఏదైనా ఇంట్లో ఏదైనా విషయాల మీద ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు. ఓకేనా? కానీ మీ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకొని ఉన్నారు. ఒకటి అది అర్థం చేసుకోండి. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి అందరు హ్యాపీగా ఉండండి, ఎలాంటి టెన్షన్ పెట్టుకోకండి. ఓకే, మీ పర్సన్ అయితే మిమ్మల్ని తన ప్రాణం మీరే అన్నట్టు ఫీల్ అవుతున్నారు, మీరు కూడా అలాగే ఫీల్ అయిపోండి. ఓకే, మరి బాబాయ్.